Hi friends, welcome to my channel. So ఈరోజు అయితే మేము చేనులోకి వచ్చినాం. చేనులో ఇక మక్కేసినాం కదా, వీడియోస్ చూపించినాం కదా మక్కేసేటప్పుడు. సో ఇక మక్క అయితే ఇంత పెద్దగా అయింది చూడండి. ఇక దీనికి మందు వేయాలా. అయితే నేను మొన్న ఒక నర్సరీలో రోజ్ మేరీ రోజ్మేరీ ప్లాంట్ అయితే కొన్నా. రోజ్మేరీ ప్లాంట్ చూడండి, ఇగో ఇది ఆయిల్ అంటే హెయిర్ ఆయిల్గా తయారు చేసుకుంటారు, చాలా మంచి రిజల్ట్ వస్తుందని చాలా వీడియోస్లలో చూసిన. అయితే ఇక నర్సరీలో అడుగుదామని వెళ్ళిన, దొరికింది. హండ్రెడ్ రూపీస్కి ఇచ్చిండు. దీనికి చాలా ఒత్తు ఉండే ఆకులు, ఇప్పుడే ఇక అన్ని ఆకులన్నీ తీసేసిన ఆయిల్ తయారు చేసుకుందామని. ఇక ఇప్పుడు ఇంటి దగ్గర పెడితే అది గార్డెన్లో టైంకి నీళ్ళు పోస్తాం పోయామని చెప్పేసి మళ్ళీ సరిగ్గా పెరగదని చేనులో పెడదామని వచ్చినాం. ఇక్కడే పక్క గేట్ వాళ్ళు ఉంటుంది, మనం ఎప్పుడు ఆన్ చేసినా నీళ్ళు ఇక్కడే అందుబాటులో ఉంటాయని ఇక ఇక్కడైతే దీనికి హోల్ చేస్తున్నాం. ఇందులో ఇప్పుడు పెట్టేస్తాం. మా హస్బెండ్ చాలా కష్టపడి దీనికోసం హోల్ చేస్తున్నాడు, మట్టి గుంత తీస్తున్నాడు. నేనైతే మంచిగా ఫోన్ పట్టుకొని వీడియోస్ చేసుకుంటూ కూర్చున్నా. సో ఈ చెట్టు గురించి చెప్పాలంటే ఈ ఆకులు అయితే చాలా చిన్నగా ఉంటాయి చూడండి, కానీ వాసన అయితే ఏమన్నా ఉన్నాయా, మస్తు వాసన ఉన్నది. సో దీంతో ఆయిల్ తయారు చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఈ మధ్య రోజ్మేరీ రోజ్మేరీ వాటర్ అని చెప్పేసి బాగా వైరల్ అవుతుంది కదా యూట్యూబ్లో, ఎవరు చూసినా అనే యాడ్స్ వాటి గురించే చెప్తున్నారు. సో అట్లాంటి వాటర్ కూడా తయారు చేసుకోవచ్చు. ఎట్లా చేసుకోవాలో చూడాలి, ఇక సెర్చ్ చేసి తయారు చేసుకోవాలి. సో ఇంకా హోల్ తీసి అయితే అయిపోయింది. చెట్టు పెట్టేద్దాం. కవర్ తీసేసి పెట్టాలి, ప్లాస్టిక్ కవర్ కదా, ఎన్ని రోజులైనా కానీ అది లోపల మురిగిపోదు. చెట్టు కవర్ తీసేసి పెట్టాలి. ఎర్రమట్టి పోసి చెట్టు పెట్టిండు, తయారు చేసిండు ఎర్రమట్టి. ఆ మట్టి కొంచెం లూజ్. ఇంకా మా చెట్టు అయితే పెట్టేస్తున్నాం. అది కూడా తీసేసి, మట్టి లూజ్ లూజ్ ఉంటే వేర్లు మంచిగా జల్దీ ఇదైతే అట. ఇది వేసేసి ఇక చెట్టు పెట్టుడు అయిపోతుంది. ఇక పైన మంచిగానే ఉన్నది. ఈరోజు అయితే నీళ్ళు పోసిన అవసరం లేదు కానీ సో చెట్టు పెట్టుడు కంప్లీట్ అయిపోయింది. చూపిస్తా మళ్ళీ దీని గ్రోత్ ఎట్లా ఉన్నది తర్వాత వీడియోలలో చూపిస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడే గేట్ వాళ్ళు ఉంటుంది, మనం ఎప్పుడైనా బోరు చాలు చేయగానే నీళ్ళు ఇక్కడ వస్తాయి ఆటోమేటిక్గా. ఇక చెట్టు దగ్గర కూడా వస్తాయి. ఇక మనం స్పెషల్గా పెట్టాల్సిన అవసరం లేదన్నట్టు. ఇక చెట్టు ఇక్కడ ఉంది, గేట్ వాళ్ళు ఇక్కడ ఉంది. ఎందుకన్నా మంచిది, కొంచెం తడి అయితే పెడదాం, నీళ్ళు కొన్ని పెడదాం. ఇప్పుడైతే బోర్ ఆన్ చేయడానికి పోయిండు ఆయన. మన చెట్లు చేనులో మా చెట్టుకు నేరగాయలు కాసుడు స్టార్ట్ అయింది. ఇగో ఇప్పుడు కొన్ని నేరగాయలు తెంపుకొచ్చుకొని తినుకుంటూ మంచి టైంపాస్గా వీడియో చేస్తున్నా.
నేరేడుకాయలు అయితే మస్తు తీయగా ఉంటాయి మంచిగా. చలికాలం వచ్చిందంటే అది ఫుల్ నేరేడుకాయలు ఉంటాయి మాకైతే తినడానికి. ఇక్కడ కూడా గడ్డి బాగుంది, గడ్డి అంతా పీకేస్తా. నీళ్ళు స్టార్ట్ అయినాయి వచ్చుడు. వచ్చేస్తే నీళ్ళు చెట్లకు.